Welcome to double five T V news. దర్శిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో పాల్గొన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోరంట్ల రవికుమార్, నగర పంచాయతీ చైర్మన్ నారపశెట్టి పిచ్చయ్య ఈ సందర్భంగా కార్యాలయం ఆవరణలో పార్టీ జెండా ఆవిష్కరించి కేక్ కట్ చేశారు.
అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నలభై రెండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి తెలుగువారి ఆత్మ గౌరవం కోసం, వారి గుర్తింపు కోసం ఎన్టీఆర్ పార్టీని ఏర్పాటు చేశారని, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఒక సంచలనమని, పార్టీ రంగు సింబల్ చూస్తే ఒళ్లంతా పులకరిస్తుందని, ఎన్టీఆర్ ఏ ఆశయంతో అయితే పార్టీ పెట్టారో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకురావాలని, టీడీపీకి గ్రామ గ్రామాన వాడవాడలా ఇంటింటికి కరడు కట్టిన కార్యకర్తలు ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టి వెంకటేశ్వర్లు, పట్టణ పార్టీ అధ్యక్షులు యాదగిరి వాసు, వైస్ చైర్మన్లు స్టీవెన్ కోటయ్య, కౌన్సిలర్లు వలిబాబు, దినకర్, రామగిరి, వీసిరెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు చిన్న, ఉపాధ్యక్షులు సుబ్బు, ఐటీడీపీ ఛాంపియన్ సందు రామయ్య, తెలుగు మహిళా నాయకురాలు శోభారాణి, నాయకులు గొర్రె సుబ్బారెడ్డి, గాలయ్య, తిరుపతిరావు, బెల్లా శ్రీను, శ్రీనాథ్, వెంకట్రామయ్య తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఈనాటి వరకు కూడా నాయకులతో పని లేదు. మాది తెలుగుదేశం, మా జెండా పసుపు జెండా, మా గుర్తు సైకిల్. చాలా చాలా ఏ పార్టీ కార్యకర్త కూడా అంత గర్వంగా చెప్పలేదు. ఒక తెలుగుదేశం కార్యకర్తే చెప్తాను, నన్ను కోస్తే పసుపు రక్తం వస్తుందని. అంత గర్వంగా చెప్పగలిగిన కార్యకర్తలున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలా ఉన్నది కాబట్టే ఎంతమంది వచ్చినా ఈ పార్టీని ఏమి పునాదులు కదిలించలేకపోయారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చూశారు, రాబోతా ఉంది. మీరు బంపర్ మెజార్టీతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలో రాబోతా ఉంది. దీన్ని ఎవరు ఆపేది కాదు. ఆల్రెడీ అధికారంలో రావడం అనేది లాంఛనమే మిగిలింది. అలానే మన దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక రెండు రోజుల్లో ప్రకటన అవబోతా ఉంది. పార్టీ అభ్యర్థి ఎవరైనప్పటికీ కూడా వ్యక్తులకు అతీతంగా ఇందాకే చెప్పాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ కాదని. నాయకులు ముఖ్యమే కాదు, మనందరం కూడా కార్యకర్తల పార్టీ కాబట్టి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరం కూడా యాభై రోజు సైనికులుగా పనిచేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయటానికి మీ అందరి సహకారం కావాలని కోరుతా ఉన్నాను. నేను ఇదే మాట ఆరు నెలల నుంచి చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, మరి ఇంకో రెండు రోజుల తర్వాత కూడా చెప్తాను. తెలుగుదేశం పార్టీ నన్ను ఆశీర్వదించి టికెట్ ఇచ్చిన ఒకవేళ రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా పార్టీ అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా ఒక సిన్సియర్ కార్యకర్తగా తల వంచి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
నాకు రాష్ట్ర వ్యాప్త పరిచయాలతో, పెద్ద పెద్ద వాళ్ళతో ఉన్న పరిచయాలతో చెప్తున్నాను. మూడు రోజుల క్రితం కూడా మూడు సర్వేలు వచ్చున్నాయి. మూడు సర్వేలు త్వరలో బయటకు వస్తాయి. ఆ సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి పద్నాలుగు వేల పైన మెజార్టీలో ఉన్నారు. గత మూడు నాలుగు నెలల తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం పూర్తి స్థాయిలో యాక్టివేట్గా ఉంది. అందరూ కూడా గ్రామ స్థాయిలో వెయిటింగ్, క్యాండిడేట్ కోసం వెయిటింగ్, కార్యకర్తలు అయితే ఓట్లు వేయడానికి సిద్ధం. ఈ ప్రభుత్వం పద విసిగిపోయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వానికి ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. ఇంకా అవగాహన లేని ఒక ముప్పై శాతం మంది మాత్రం ఆ పార్టీలో ఉన్నారు. రేపు కూటమికి కూడా అరవై శాతం ఓట్లు రాబోతాను మినిమం, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు దాకా మీరు ఏదైతే కష్టాలు పడ్డారో ఆ కష్టాలన్నీ తీరతాయి. నేను కనుక అభ్యర్థిని ఫస్ట్ నుండి ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ పిచ్చి. నేను పుట్టిన కాడి నుంచి, నేను ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడు పెట్టేప్పుడు ఐదో తరగతి ఆరో తరగతి చదువుతా ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా అదొక పిచ్చి. రేపు ఒకవేళ పార్టీ ఆదేశించిన క్యాండిడేట్ పెడితే మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మా మున్సిపల్ చైర్మన్ గారు హీరో స్టేట్లో.